ఒక నెక్స్ట్ ఒక సర్వే సర్వే ఒకటి చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే.
నెక్స్ట్ సీఎం ఏపీ ఎవరు అని చెప్పేసి, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఆ, ప్రస్తుతానికైతే చంద్రబాబు నాయుడు వస్తాడు అనుకుంటున్నాం మేము.
దేనికి ఆ, వా- బాబు గారు ఎందుకు రావాలనుకుంటారు?
ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సీఎం చేసింది ఏం లేదు. అంటే ఒక ఎంప్లాయ్మెంట్, ఒక యువతకి ఉద్యోగ ఆ, కల్పించేది ఏం లేదు. సో ఇప్పటి వరకు సో చంద్రబాబు నాయుడు గారు బెస్ట్ అని అనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారే నెక్స్ట్ సీఎం అని అంటున్నారు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు పెట్టారు కదా జగన్ గారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఉమ్, ఏంటంటే
సంక్షేమ పథకాలు పెట్టారు కదా జగన్ గారు.
అది ఏంటంటే చిన్నపిల్లలు ఏడుస్తారు కదండి, వాళ్ళకి చాక్లెట్ ఇచ్చి బుజ్జగించినట్లు ఉందండి.
ఆహా.
కానీ ఆ పిల్లలు పెద్దోళ్ళు అయితే ఆ, ఉద్యోగ కల్పన అనేది లేదు. అదన్నమాట విషయం.
అంటే ఇప్పుడు మన వైసీపీ తరపున చూసుకుంటే వాళ్ళు మాట్లాడే విధానం అంతగా బాగోదు అంటుంటారు. కొడాలి నాని గారు కానీ, పేరు నాని కానీ, రోజా.
రోజా.
మరి దాని దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎస్ ఎస్ అంటే వాళ్ళు చాలా టూ మచ్ గా మాట్లాడుతున్నారు. అంటే ఒక ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చే విధానం కూడా బాగాలేదు.
ఆ.
సో అది రాజకీయం కాదు. ఇంతకు ముందు రాజకీయాలు మాటల తీరు వేరుంది, ఇప్పుడు మాటల తీరు చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట.
ఆ.
సో ప్రతి ఒక్కరిని అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళని అందరినీ కూడా విమర్శించే ధోరణి ఇది పద్ధతి బాగాలేదు అన్నమాట. ప్రజలందరూ గమనిస్తున్నారు. సో నెక్స్ట్ ఇక మళ్ళీ జగన్ గారు వచ్చే అవకాశం లేదనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నిల్చున్నారు కదా, ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఏమైనా ఉందా?
ఆ, ఉందనుకుంటున్నాం.
ఉందంటున్నారు. అంటే వంగ గీత గారు వైఎస్ఆర్సీపీ తరపున కూడా నిల్చున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి మరి?
ఉమ్, అంత ఐడియా లేదు. బట్ అయితే పవన్ కళ్యాణ్ మంచి ఫామ్ ఉందండి ఇప్పుడు.
ఆ.
ఈ ఈ టైంలో మాత్రం సీట్లు బాగానే వస్తాయండి.
ఆ.
సో ఆ, కూటమి ఉంది కదండి, B J P and Janasena and T D P, ఇది వచ్చే అవకాశం ఉందండి.
ఆ.